హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటాను. చూస్తారు కదా, మా చిన్నోడు అయితే ఇంకా లేవలేదు, ఏడున్నర అవుతుంది. నేను లేపుతా అంటే ఏమంటాడంటే, మమ్మీ మమ్మీ నువ్వు లేపుతా అంటే ఎంత మంచి నిద్రల నుంచి లేపుతానో తెలుసా మమ్మీ, మంచి కలత్తాంది, మంచి కలలు లేపుతానో మమ్మీ, రోజు గట్లనే లేపుతాను మమ్మీ అని చెప్పి నాకు చెప్తాడు మా చిన్నోడు. టెన్ ఇయర్స్ ఉంటాయి. వాడు గట్లా అంటాడు. స్వర్గంలో మంచిగా కలల కలలు కంటాడట. ఒక ఆ టైంలో వచ్చి నేను లేపిన్నట. ఓ గట్ల అంటాడు వాడు చిన్నోడు. కానీ ఇప్పుడున్న పిల్లలు ఎంత హుషారున్నారో, మాటలు వాళ్ళు వాళ్ళ చేష్టలు అంతా హుషారు హుషారున్నారు. చూస్తారు కదా, ఇవాళ నేను టమాటా ఫ్రైడ్ రైస్ చేస్తాను పిల్లల కోసం. ఇవాళ బ్యాంకుకు పోయినా అంటే నిన్న అయితే నాకు మానిటైజేషన్ అని చెప్పినా కదా, మానిటైజేషన్ అయిన తర్వాత మనం చేయాల్సిన ప్రాసెస్ అవన్నీ కూడా చెప్తానని మీతో చెప్పినా కదా. అయితే అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. కొత్త వాళ్ళు అయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పాత వాళ్ళు అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. సిస్టర్స్ మీరు అందరూ సపోర్ట్ చేయడం వల్లనే కదా నేను ఏ రోజు ఇక్కడికి ఉన్నా అంటే మీరే. మీరు లేకపోతే నేనైతే అసలు సబ్స్క్రై నాకు మానిటైజేషన్ కాకపోయేది. చూస్తారు కదా, ఏ డౌట్ ఉన్నా అంటే మానిటైజేషన్ అక్క గిది పెడతా, ఈ వీడియో పెడితే అవుతుందా, ఈ వీడియో పెడితే కాదా అనేది మీరు ఏ డౌట్లు ఉన్నా ఏమున్నా నాకైతే మెసేజ్ పెట్టండి. నేను ఎప్పుడైనా రిప్లై ఇస్తాను. నాకు అసలు అట్లా నేనైతే ఎంత బిజీ ఎంత బిజీ ఉన్నా మీకైతే ఎప్పుడైనా రిప్లై చేయడానికి రెడీగా ఉన్నా. ఖచ్చితంగా మీరు ఏ డౌట్ ఉన్నా నాకైతే మెసేజ్ పెట్టండి. డౌట్ లేకపోతే ఇంకా హ్యాపీ, ఎందుకంటే మనం కరెక్ట్ నిజాయితీగా పోతే అన్నీ వీడియోలు పెడితే మనకేం భయం ఉండదు, ఎవరితో అవసరం కూడా ఉండదు. చూస్తారు కదా, నేను టమాటాలు అయితే మంచిగా కడిగేసుకున్నా, మిక్సీ అయితే పట్టుకున్నా, టమాటా రైస్ చేస్తాను సింపుల్గా. ఎందుకంటే నేను లేవడం లేట్ లేచినా పడుకొని లేట్గా వండుకున్నా. నిన్న మా ఆయన దావత్కు పోయి రెండు గంటలకు వచ్చిండు, పడుకునేసరికి మూడు అయింది, మూడున్నర అయింది. ఇక పొద్దున్న లేవాలంటే కొంచెం ఎక్కువనే బాధ అనిపించింది. ఇక ఇక్కడైతే నేను టమాటాలు మిక్సీ అయితే పట్టుకున్నా, టమాటా రైస్ చేస్తాను. మీరైతే రెసిపీ చూడండి, నేను చెప్పే మాటలు వినుకుంటా నాకు సపోర్ట్ చేస్తానని అనుకుంటాను. అయితే నిన్ననైతే నాకు ఛానల్ మానిటైజేషన్ అయిందని చెప్పి అయితే నేను వీడియో పెట్టినా కదా, మీతో షేర్ చేసుకున్నా కదా. అయితే మానిటైజేషన్ అయిన తర్వాత మనకైతే అసలు మెయిన్ మనకు బ్యాంకు, నాకు బ్యాంకు లేదు కాబట్టి నేనైతే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన. అంటే మా ఆయన తీసుకుపోయిండు. ఇన్ని రోజులు మా ఆయన బ్యాంకు నాకు అకౌంట్ తీయాలి అంటే మనం ఏం జాబ్ చేసేటోళ్ళం కాదు కదా, ఇంట్లోనే కదా ఉండేటోళ్ళం. మనం ఇంట్లోనే ఉంటాం, ఇంట్లోనే వంట పని చేస్తాం, ఇంట్లోనే పిల్లలకు చూసుకుంటుంటాం. మనకు జాబా పాడా, మనం జాబ్ చేయనిస్తారా ఏంది, మనకి అకౌంట్ ఎందుకు అని చెప్పి మా ఆయన అయితే తీసి పడేసిండు. ఇట్లా కరివేపాకు మనం కూరలు వేసుకుంటే కరివేపాకు ఇట్లా తీసి పడేస్తాం, ఒక అట్లా తీసి అట్లా పక్కకు పెట్టిండు నన్ను. ఏ రోజు నీకు రాదు, అంత సీన్ లేదు, నువ్వు జాబ్ చేయవు, నేను చేయనియా, మన ఇంట్లో ఎట్లున్నదో నీకు తెలుసు కదా అని చెప్పి మా ఆయన అయితే అన్నాడు. కానీ ఒక టైం వస్తుంది, ఎవరికైనా ఒక టైం వస్తుంది అంటారు కదా, ఒక టైం నాకు వచ్చిందని నేను అనుకున్నా. ఇక మా ఆయన ఏమనలేదు, ఇక తిప్పి పొడితే మంచిగా ఉండదు కదా. ఇప్పుడు నువ్వు ఒక మాట అన్నావు, నేను ఒక మాట అంటే ఇక నీకు నాకు విలువే ఉన్నది, నీకు నాకు తేడా ఉన్నది అన్నట్టు నేనైతే మా ఆయనను ఏమనలే, నా మైండ్లో పెట్టుకున్నా, మీ మైండ్లో పడేసిన గంతే. ఇక గట్ల అవుతున్నది. మా ఆయన ఒకవేళ ఈ వీడియో చూస్తే చెప్పినవా నే అంటాడు మా ఆయన.
రేపు ఆదివారం కదా, రేపు ఆదివారం వీలుంటే మా ఆయన మాట్లాడే అన్నీ కూడా రికార్డ్ చేసి పెడతా మీకు దొంగచాటుగా. ఆయన ఏమంటాడు ఏందనేది. ఒక అట్లయితున్నది. ఇక తప్పదురా బాబు అని చెప్పి అకౌంట్కి అయితే తీసుకుపోయిండు, అంటే బ్యాంకు తీసుకుపోయిండు. ఇక్కడైతే టమాటా రైస్ చేస్తానా, మీరు రెసిపీ చూడండి, మీకైతే అందరికీ తెలిసిందే కదా. అయితే బ్యాంకుకి అయితే తీసుకుపోయిండు రెండు రోజుల క్రితం. తీసుకపోతే ఘోరంగా ఘోరంగా అంటే ఘోరంగా మస్తు స్ట్రిక్ట్ అయిపోయినాయి బ్యాంకులు. అంతకుముందు నేను పది సంవత్సరాల కిందట మా ఆయన ఐసిఐసిఐ బ్యాంకు తీసుకున్నాడు అకౌంటు. అప్పుడే నాకు తీసుకోమని చెప్పిన. తీసుకోమని చెప్తే నువ్వు చదువుకో, నువ్వు చదువు లేదు, జాబు చేసుడు లేదు, నీకెందుకు అకౌంట్ అని చెప్పి ఏమంటారు మనం తీసి పడేసిండు. ఇక ఇప్పుడైతే అవసరం పడ్డది కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాలి కాబట్టి ఇక తీసుకొని అయితే వేయండు. ఇక్కడ వెల్లుల్లి వేసుకుంటానా, టమాటా రైస్ వెల్లుల్లి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఇప్పుడు వెల్లుల్లి కూడా ఎక్కువ తీసుకోవాలి. అయితే తీసుకుపోయిండు. తీసుకుపోయిన తర్వాత ఆ రోజు అయితే ఆఫీస్ డుమ్మా కొట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మనం ఒక రెండు గంటలు అయిపోతుంది అనుకున్నాం. కానీ గవర్నమెంట్ అయినా ఏదైనా జాబ్ అయినా అంటే మనం బ్యాంకు పనులు అంటే కొంచెం లేట్ అవుతుంది కదా. అయితే మనము మానిటేషన్ అయిన తర్వాత పాన్ కార్డు తీసుకోవాలి. పాన్ కార్డు అయితే వితిన్ ఒక ఒక రెండు మూడు రెండు మూడు గంటలల్లో ఒక రోజులో అయిపోతుంది. తొందరనే మన పాన్ కార్డు ఆధార్ లింక్ ఉంటుంది కాబట్టి పాన్ కార్డు అయితే తొందరనే తీసుకున్నా. మనకు పక్కనైతే పెట్టుకోవాలి పాన్ కార్డు తీసుకొని, ఎందుకంటే మన ట్యాక్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటి ప్రూఫ్గా మనము ట్యాక్స్ మనం పాన్ కార్డు పెడితే మంచిది. ఆధార్ కార్డు అని, రే ఓటర్ ఐడి కార్డు అని, దాంతోపాటు దీని ఏమ ఏమంటారు ఇవన్నీ అంటే వేరే ప్రూఫ్లు అయితే ఏం అవసరం లేదు. ఓన్లీ పాన్ కార్డు పెట్టండి. పాన్ కార్డు పెట్టేసి మనమున్న అడ్రస్ అంటే మనం రెంట్కి అయితే ఉంటాం కదా, మనకంత సీన్ ఎక్కడుంది, కొత్త కొత్త పెద్ద పెద్ద ఇల్లులు కట్టి కోట్ల ఇళ్ళల్లో ఉండే అంత మనకు అంత లేదు కాబట్టి మనము మనం ఎక్కడైతే రెంట్కుంటామో గదే గదే అడ్రస్ ఇవ్వాలి. పాన్ కార్డు ప్రూఫ్ ఇవ్వాలి. పాన్ కార్డు మీద అడ్రస్ ఉంటుంది కాబట్టి మనం ప్రజెంట్ ఉన్న అడ్రస్ ఇస్తే సరిపోతుంది. చాలామందికి ఇదే డౌట్, నాకు కూడా అదే డౌట్ ఉండే. నేను ఏడిచినా కూడా మీకు షేర్ చేసుకున్నా కూడా మా అత్తోళ్ళ అడ్రస్ పెట్టుడు అవుతుందేమో అని చెప్పి, ఆధార్ కార్డులో అడ్రస్ పెట్టుడు అవుతుంది అని చెప్పి భయపడ్డా. కానీ ఏం కాదు, ప్రజెంట్ ఉన్న అడ్రస్ పెట్టండి, రెంట్ ఉన్న హౌస్ అయినా పర్వాలేదు అది పెట్టండి, పాన్ కార్డు పెట్టాలి అంతే. ఇక మరి బ్యాంకుకైనా పోవాలి కదా, మరి బ్యాంక్ ఏం పెట్టాలి, ఏం డీటెయిల్ పెట్టాలి, బ్యాంకులు ఎట్లున్నది అనేది మీకైతే షేర్ చేసుకుంటానే కదా, అయితే అదైతే షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, టమాటాలను మంచిగా వేసుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా పోయి మంచిగా ఇట్లా దగ్గరికి రావాలి. అప్పుడు ఉప్పు కారం గరం మసాలా ధనియాల పొడి జీలకర్ర పొడి అన్నీ వేసుకొని మంచిగా రైస్ వేసుకొని ఉప్పు కారం చూసుకొని పిల్లలకి ఇస్తే అయిపోతుంది. మంచిగా చట్పటా ఉంటుంది, పుల్ల పుల్ల కారం కారంగా ఉంటుంది, మంచిగా ఇష్టంగా తింటారు పిల్లలైతే. అయితే బ్యాంకుకైనా వే పోయినాం. బ్యాంకుకు ఒక ఇద్దరు ముగ్గురిని ఫోన్లు చేసి మా ఆయన అయితే వాళ్ళని వీళ్ళని కనుక్కుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చెప్పారు. మనకు ఐసిఐసిఐ బ్యాంకు మనకు మంచిది, అంటే మనము పైసలు వేసినప్పుడు మనం తొందరగా తీసుకోవాలంటే ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటి మంచి బ్యాంకు, ఆ తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంకు మంచిది అని చెప్పారు. ఆ తర్వాత ఎస్బీఐ బ్యాంక్ అని కూడా మంచిది అని చెప్పారు. ఎవరు టెక్నాలజీ టెక్ ఛానల్ వాళ్ళే చెప్పారు. అట్లనే మా ఆయన కూడా కనుక్కున్నాడు, ఈ మూడు అయితే మంచిగా ఉన్నాయని చెప్పిండు.
అయితే అంటే మనము బ్యాంకుకు పోయి పైసలు తీసుకోవాలంటే కిరికిరి ఉంటుంది కదా, అట్లా ఏం కిరికిరి ఉండ ఉండకుండా ఉండాలి. మనం వేసిన వెంటనే మనకు మనీ మనీ వస్తుంది అంటే ఇరవై అంటే ఈ మూడు బ్యాంకులే మంచిగా హెల్ప్ చేస్తాయట అని చెప్పారు. అయితే నేను ఐసిఐసిఐ బ్యాంకు తీసుకుందామని చెప్తే ఐసిఐసిఐ బ్యాంకుల మనము మనీ అకౌంట్ ఓపెన్ చేయాలంటే, అంటే బ్యాంకు అకౌంట్ ఓపెన్ చేయాలంటే లక్ష రూపాయలే అన్నట. లక్ష రూపాయలు వేసి అకౌంట్ తీసుకొని అట. ఎలా ఐసిఐసిఐ బ్యాంకులో అప్పట్లో పది సంవత్సరాల కిందట మా ఆయన జీరో అకౌంట్తోనే ఐసిఐసిఐ బ్యాంకు తీసుకున్నాడు. నేను గప్పుడే చెప్పిన తీసుకో నాకు అని చెప్తే ఏవో గిట్ల కరివేపాకు తీసినాడు, తీసి పక్కనే పెట్టిండు. ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది మనకు కూడా టైం వస్తుంది అంటారు కదా, గిదే. ఇక్కడ రైస్ అయితే వేసుకుంటారా, మా చిన్నోడు క్యారెట్ జ్యూస్ చేసుకుంటా అని చెప్పి క్యారెట్ అయితే తీస్తాడు. అయితే ఇక ఐసిఐసిఐ బ్యాంకు పోతే లక్ష రూపాయల లక్ష రూపాయలు కట్టి బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలన్నట ఐసిఐసిఐ బ్యాంకులో. అయితే ఇక్కడ చూస్తారు కదా, నేను మాటల్లో పడి నేను దోశ వేసింది కూడా చెప్తలేను. దోశ మనము ఎగ్ వేసుకొని మంచిగా దోశ ఎగ్ దోశ అయితే ఎత్తాను మా ఆయన కోసం. అయితే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఐసిఐసిఐ బ్యాంక్ లక్ష రూపాయలు కట్టి ప్రూఫ్లు పెట్టి మనమైతే అకౌంట్ తీసుకోవాలన్నట. ఇక గంగానే పైసలు ఎక్కడి నుంచి ఉన్నాయి ఏం లేవు అని చెప్పి మా ఆయన అయితే అన్నాడు. ఇక నాకు కూడా అవును కరెక్టే కదా, లక్ష రూపాయలు ఉంటే మనం గవిడి కట్టుకుంటూ ఉంటే మంచిగానే పిల్లల స్కూల్ ఫీజులు రెంట్లు అవన్నీ ఎట్లా అని చెప్పి మేము కూడా ఇక అద్దనుకొని ఇక వేరే దారి అయితే చూసినాం. చూస్తారు కదా మంచిగా దోశ అయితే రెడీ అయిపోతుంది. కొంచెం చట్పడా కోసం ఉప్పు కారం వేసుకోండి. ఇక మళ్ళీ ఒక ఇంకొక ఆప్షన్ చూసినాం, ఇక వేరే బ్యాంక్ అయితే చూద్దామని చెప్పి వేరే బ్యాంకు వెతికితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా మంచిదని చెప్పారు. హెచ్డిఎఫ్సి బ్యాంకు డీటెయిల్స్ కనుక్కుంటే అందులో అకౌంట్ ఓపెన్ చేయాలంటే పదివేలు కట్టన్నట. పదివేలు కట్టి ఓ మనం అకౌంట్ ఓపెన్ చేయనట. సరే ఆ పదివేలు కట్టినవి మనయే కదా, మనం ఇప్పుడు అవసరం ఉంటే తీసుకోవచ్చు అనుకుంటే గట్ల లేదట. అవి అట్లనే ఫిక్స్ అయి ఉంటాయట. అవి తీసుడు లేదు ముట్టుడు లేదు ఏం లేదు, అందులోనే ఫిక్స్ అయి ఉంటాయట. ఒకవేళ తీయాలి ఎమర్జెన్సీ అనుకుంటే ఫైన్ పడుతుందట. ఇక గదే ఉన్నది అని చెప్పి మా ఆయన అది కూడా వద్దని చెప్పిండు. పదివేలు అంటే ఏంది అని అన్నాడు. ఇక అది కూడా వద్దన్నాడు. ఇక లాస్ట్కి ఏం ఆలోచించారు అనుకుంటారా, ఇక్కడే దోశ మంచిగా రెడీ అయిపోయింది. ఇక మా ఆయనకైతే దోశ చేసి ఇస్తాను. అయితే ఇక మా ఆయన అయితే ఎస్బీఐలకు ట్రై చేద్దాం అన్నాడు. సరే ఎస్బీఐ అయితే ఎస్బీఐ ఏదో ఒకటైతే ఇక బ్యాంక్ అయితే అకౌంట్ ఉండాలి కదా అని చెప్పి ఎస్బీఐ అయితే నేను అకౌంట్ ఓపెన్ చేద్దామని ఓకే అనేసిన. ఇక దానికి డీటెయిల్స్ ఏంది అనేది మీకు అయితే షేర్ చేసుకుంటా. నేనైతే మొత్తానికి ఎస్బీఐనే నేను అకౌంట్ తీసిన. మేమైతే బయటికి పోయినాం, ఇది అకౌంట్ ఓపెన్ చేద్దాం, ఇక బ్యాంకు పోవాలి కాబట్టి బ్యాంకుకు పొద్దున్న తొమ్మిది గంటలకు అంటే పది గంటలకు ఇంట్లోంచి బయలుదేరితే సాయంత్రం అంటే మధ్యాహ్నం మూడు గంటలకు అయింది. అప్పుడు పొద్దున అంటే నాలుగు సార్లు పోయొచ్చిన, అంటే కొన్ని కొన్ని ప్రూఫ్స్లు మర్చిపోవడం, కొన్ని కొన్ని జిరాక్స్లు మర్చిపోవడం అవన్నీ జరిగినాయి. కాబట్టి మీకు అట్లా జరగద్దని చెప్పి నేనైతే నా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేయాలంటే మనకైతే మూడు వేల రూపాయలు ఫస్ట్ కట్టాలి. మూడు వేల రూపాయలు కట్టేసి ఆధార్ కార్డు జిరాక్సులు రెండు, దాంతో పాన్ కార్డు జిరాక్సులు రెండు, దాంతోపాటు ఏమంటారు ఫొటోస్ నాలుగు, ఇవన్నీ అయితే తీసుకొని పోవాలి. ఇక ఇట్లా తీసుకొని పో నేనైతే ప ప్రతిసారి అంటే మర్చిపోయినా, మన ప్రూఫ్ ఏంటంటే ప్రజెంట్ అడ్రస్ ఉన్నది, గ్యాస్ బిల్ పేపర్ ఉంటుంది కదా, అగో అది కూడా జిరాక్స్ తీసుకొని పోవాలి. ఇగ ఇవన్నీ కిరికిరులు ఉంటాయి. పదిసార్లు పోయొచ్చినాం, పదిసార్లు పోయొచ్చినాం. మా ఆయన అయితే తీసుకుపోవుడు తీసుకొచ్చుడు, నేను ఇంటికి పోయి మళ్ళీ బిల్ పేపర్ తీసుకొచ్చుడు, మళ్ళీ జిరాక్స్లు తీసుకొచ్చుడు, మళ్ళీ ఇది తీసుకొచ్చుడు అయింది. మీకు అట్లాంటి ప్రాబ్లం రావద్దని చెప్పి నేనైతే చెప్తాను సిస్టర్స్. ఒకవేళ మీరు ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటే gas bill xerox gas bill paper, దాంతోపాటు ఆధార్ కార్డు రెండు జిరాక్సులు, పాన్ కార్డు రెండు జిరాక్సులు, ఐదారు ఫోటోలు తీసుకొని పోండి. మూడు వేల రూపాయలు కడితే మనకు ఎస్బీఐ అకౌంట్ అయితే వచ్చేస్తుంది. ఒక ఒక ఐదారు గంట ఒక రెండు మూడు గంటలు అయిపోతుంది. మేము పది గంటలకు పోయినాం, ఒక రెండు గంటలు అయిపోయింది మాకు. చూస్తారు కదా ఇక ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం గిన్నెలు అవన్నీ ఎక్కడి అక్కడ పడేసిపోయినా. అందుకే చెప్తాను కదా, మానిటైజేషన్ అయిన తర్వాతనే మేము ఇవన్నీ చూసుకుంటాం అని అనుకోవద్దు సిస్టర్. ఆరు వందలు ఏడు వందలు సబ్స్క్రైబర్స్ ఉన్నా పర్వాలేదు, మనమైతే అకౌంట్ తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉన్న వాళ్ళకి అందరికీ అకౌంట్లు ఉంటాయి, కానీ ఇక మా ఆయన గట్లా కొంచెం పాతకాలం మనిషి, వాళ్ళ ఇంట్లో ఏది నడిస్తే గదే నడిపిస్తాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న చదువు అమ్మ చదువుకోలేదు, వాళ్ళ వదినలు కూడా అకౌంట్లు అవన్నీ ఏం లేవు కాబట్టి ఇక నన్ను కూడా నెగ్లెక్ట్ చేసిండు. నేను ఒకదాన్ని చదువుకున్నా, వాళ్ళు ఎవరు చదువుకోలేదు కాబట్టి వాళ్ళతో పాటు నన్ను కూడా చదువుకోలేదు అన్నట్టుగానే ట్రీట్ అయిపోయింది నాకు. ఇక నాకు కూడా అంతే. ఎందుకంటే ఇక ఇప్పుడు ఇప్పుడు అవసరం పడ్డది కాబట్టి తీసుకున్నాడు, కానీ లేకపోతే ఎప్పుడు తీసుకోకపోవు. ఇక గిట్లయితున్నది. ఇక ఇక్కడైతే పచ్చి ఉల్లిపాయలు పచ్చి బంగాళాదుంపలు తీసుకొచ్చిండు. ఇవన్నీ క్లీన్ చేసుకొని మంచిగా పెట్టుకోవాలి. దేనికైనా టైం వస్తుంది. అప్పుడు వద్దన్నాడు, ఇప్పుడు చేపిస్తాడు. దేనికైనా టైం వస్తుంది, నాకు రాకపోతుందా అని వెయిట్ చేసిన ఇక ఇట్లయితే టైం వచ్చింది. ఎందుకంటే మా ఆయన అప్డేట్ కానియడు, ఎప్పుడు ఎక్కడ ఉన్నామో గట్నే ఉండాలంటాడు. ఇక నాకు కూడా అప్డేట్ అంటే అప్డేట్ అవ్వడం ఇష్టం లేదు. అంటే మనకు అన్నీ తెలుసుకోవాలన్న ఆలోచన అయితే ఉండదు నాకు. ఇంట్లో ఉన్నామా, పిల్లలకు వండినామా, పెట్టినామా, భర్తను చూసుకున్నామా, గింతే ఉండాలి, ఎందుకు అన్నట్టుగా నేను కూడా ఉంటా. చూస్తారు కదా గిట్లయితున్నది ఇవాళ అయితే. మీరు మానిటైజేషన్ కావడానికి ముందే గిట్లయితే పాన్ కార్డును అకౌంట్ అయితే తీసుకొని పెట్టుకోండి. ఇక మధ్యాహ్నం అయితే అయింది. ఇక మిగిలిన మా ఆయనకు ఉడకబెట్టాగా ఒక ఎగ్గు నా కోసం కూడా ఉడక ఉడకబెట్టుకున్నా, దాంతోపాటు పప్పు, కొద్దిగా మిగిలిన రైసు అవన్నీ కలిపేసుకొని ఇక నేను మధ్యాహ్నం లంచ్ అయితే చేస్తా. ఇక లంచ్ చేసిన తర్వాత గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటా. ఇక తర్వాత రికార్డు ఎడిటింగు మనకు మిగిలిన రెండు గంటలు కూడా మనం వేస్ట్ చేయం. మనం రెండు గంటలు కూడా రెస్ట్ ఉండం. ఆ రెండు గంటలలో ఏదో ఒక పని చేయాలి, ఏదో ఒకటి నేర్చుకోవాలి అని చెప్పి ఉంటుంది. కానీ పడుకోవాలి, టీవీ చూడాలి అని అన్న ఆలోచన అయితే రాదు కదా. గట్లుంటేనే మంచి ఆరోగ్యానికి మంచిది. ఎప్పుడు కానీ మనకు చేతులల్లో కాళ్ళల్లో శక్తి ఉన్నంత వరకు మనం పని చేయాలి. శక్తి ఉన్నంత వరకు మనం పని చేయగాలి. లేకపోతే మనం ఏ రోజైతే లేజీగా ఇక నా వల్ల అయితే లేదు అని పడుకున్నామో అప్పుడు రోగాలు అనేవి ఒకటికొకటి వస్తూనే ఉంటాయి. కాబట్టి శక్తి ఉన్నంత వరకు, ఓపిక ఉన్నంత వరకు మనము పని అయితే చేయాలి. గట్లప్పుడే గప్పుడే మనకు మన ఆరోగ్యంగా ఉంటాం. ఏమంటారు సిస్టర్? నేను చెప్పింది కరెక్టే అనుకుంటానా? నేనైతే నేనైతే గట్లనే అనుకుంటా. ఎందుకంటే మా అత్తోళ్ళ ఇంట్లో ఏ పని చేయొద్దు అంటే బయట పని చేయొద్దు, ఇంట్లో వర్క్ కూడా చేయొద్దు, పిల్లలకు వండి పెట్టాలి, ఇంట్లో ఉండాలి, బయటికి వెళ్ళొద్దు, ఎవరిని చూడొద్దు, ఎవరితో మాట్లాడద్దు, కొన్ని ఆంక్షలు అయితే స్ట్రిక్ట్గా ఉంటాయి. కాబట్టి ఇక మా ఆయన కూడా దానికి ఎగనెస్ట్గా అయితే ఉండడు, కానీ నన్ను కొంచెం ఫ్రీడమే ఇస్తాడు. కాబట్టి నేను ఈరోజు ఈ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన, ఏ రోజుకైనా బయటపడుతుందన్న భయం అవుతున్నది. ఎందుకంటే అంటే చూడంగా చూడంగా నా వీడియోస్ ఎక్కడ నచ్చితే అంటే ఇల్లుని చూసి గుర్తుపట్టైనా వాళ్ళు చూస్తే ఎట్లా అని భయపడతా. మా ఆయన అంటాడు, గట్లా భయపడకుండా ఎన్ని రోజులు బతుకుతావి, ఏం కాదు, వాళ్ళు చూస్తే నేను వాళ్ళను వాళ్ళకు చెప్తాలే, ఏం దొంగతనం చేస్తానవా, ఇంట్లోనే కదా నీ ముఖం చూపిస్తానవా, ఏం చూపిస్తలేవు కదా అని చెప్పి మా ఆయన అయితే కొంచెం ధైర్యం ఇచ్చిండు. ఇక గిట్ల అవుతున్నది. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు కొంచెం అత్తమామలు ఎట్లా చెప్తే అట్లా వినాలి. ఇక అమ్మనాన్నలు ఉండరు కదా, కాబట్టి వాళ్ళు చెప్పిన దారిలోనే మనం పోవాలి. మనం ఇష్టంగా పోతాం, మనం ఇష్టం అని చేస్తాం అని అంటే కుదరది. ఒక భర్త మంచోడైతే మనం ఏమైనా సాధించగలుగుతాం, అంతే. ఇక చూస్తారు కదా బెడ్రూమ్ అయితే గిట్లున్నది. ఇవాళ అయితే ఇక వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటానా, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ నా నుంచి అందింది అనుకుంటానా. ఇక రేపటి వీడియోలో కలుస్తా సిస్టర్, ఉంటా మరి, నమస్తే, సెలవు.